అండి. మరి గత 2 రోజులుగా ఈ ముంతా తుఫాను ప్రభావం వల్ల మరి గాజువాక నియోజకవర్గంలో ఉన్నటువంటి 86వ వార్డులో కొన్ని ప్రాంతాలని పరిశీలించడం జరిగింది. మరి మా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి గాజువాక ఎమ్మెల్యే శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు ఎక్కడైనా లోతట్టు ప్రాంతాలన్నింటినీ కూడా ప్రతి ఒక్కరు కూడా మన కార్యకర్తలు అందరూ కూడా దగ్గరుండి చూసుకొని వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూడాలనే ఆదేశాల మేరకు మేమందరం ఈరోజు లోకేష్ ప్రజాశక్తి ఫౌండేషన్ టీం తరఫున కూడా ఈరోజు పరిశీలించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇక్కడికి కూర్మన్నపాలెం 86వ వార్డులో శాతవాహన నగర్ రోడ్ నెంబర్ 9 దగ్గరికి రావడం జరిగిందండి. ఇక్కడ ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాల్లో చాలా మంది ఇక్కడ నివాసం ఉంటున్నారు. గత 30 సంవత్సరాలుగా నివాసం ఉంటున్నారు. ఇదే పరిస్థితి వాళ్ళకి కలుగుతుంది. అయితే వర్షాలు పడిన తర్వాత వాళ్ళకి ఏంటంటే అండి, మొత్తం ఇంకా బయట ఇంట్లో నుంచి బయటకు రాలేని పరిస్థితి అయితే ఉంది. వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఆరోగ్య సమస్యలు కూడా చాలా మంది ఇబ్బంది కలుగుతానని చెప్పి వీళ్ళు స్థానికంగా వీళ్ళు చెప్పడం జరుగుతుంది. సో ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటామని చెప్పి ఆల్రెడీ ఇప్పుడే సెక్రటరీ గారికి కూడా కాల్ చేశాము. అయితే వీళ్ళకి వాటర్ ఎప్పుడైతే ఆ ఫీల్డ్ అయితే క్లియర్ చేస్తే వీళ్ళకి దారి కూడా వెళ్ళడానికి బాగుంటుందని చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడే అడ్మిన్ గారికి కూడా కాల్ చేశామండి. సెక్రటరీ గారు కూడా వచ్చి ఇవన్నీ కూడా ప్రొక్లైన్తో ఫీల్డ్ క్లియర్ చేస్తున్నారు. సో మీకు ఏ సమస్య ఉన్నా కూడా మేము స్థానికంగా మేము అందరం కూడా ఉంటాము. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు అండగా ఉంది, కూటమి ప్రభుత్వం కూడా అండగా ఉంది. అందులో ఏంటంటే ఈ ముంతా తుఫాన్ ముందుగానే హెచ్చరించడంతో ఎక్కడికక్కడ కూడా ఎటువంటి అనివార్య కారణాలు జరగకుండా ముందు నుంచి కూడా దీన్ని వాళ్ళు అవగాహన పెంచి ఎక్కడికక్కడ సెక్రటరీ కానీ డిపార్ట్మెంట్లు కానీ అందరూ కూడా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లు కానీ ప్రతి డిపార్ట్మెంట్ కూడా పనిచేయడం జరిగింది. సో చాలా వరకు కూడా ఎక్కడ ఆస్తి నష్టం కానీ ఎక్కడ కూడా ఎటువంటి ప్రజలకు నష్టం కానీ ఎక్కడ కూడా జరగకుండా ఈ ముంతా తుఫాన్ జరగడం చాలా ఆనందకరంగా ఉందని కూటమి ప్రభుత్వం తరఫున అందరూ కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా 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 కార్యకర్తలు కూడా తప్పకుండా ఎప్పటికప్పుడు 24 గంటలు లోకేష్ ప్రజాశక్తి ఫౌండేషన్ తరఫున 24/7 ప్రతిసారి కూడా మేము వచ్చి కన్సల్ట్ చేయడం, ఎక్కడికక్కడ మేము పరిశీలించడం జరుగుతుంది. Thank you, thank you very much.